దేహంతో సాధించు. అనగా అనగా ఒక నిరుపేద అతడు ఓ సాధువు దగ్గరకు వెళ్ళాడు. గురువుగారు, నేను కటిక పేదవాడిని. నా దగ్గర నా ప్రాణం తప్ప మరి ఏ ఆస్తి లేదు. కనీస వసతులతోనైనా బతకడానికి ఒక దారి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నేను నీకు 5000 వరహాలు ఇస్తాను, నీ చేతులను నరికి నాకివ్వు అన్నారు. అందుకు మీరిచ్చే 5000 వరహాల కోసం నా చేతులను కోల్పోలేను అని చెబుతాడు అతను. అలాగే కాళ్ళు, కళ్ళు, ప్రాణాలకు విలువ కట్టి వాటిని ఇస్తే డబ్బులిస్తానని అంటాడు సాధువు. అందుకు పేదవాడు, మీరెంతటి గురువుగారైనా కావచ్చు, డబ్బుకు నా అవయవాలు, ప్రాణాలు ఎలా ఇస్తాను అని ప్రశ్నిస్తాడు. అంతటా ఆ సాధువు గారు, నీ దగ్గర నీ ప్రాణం తప్ప మరే ఆస్తి లేదన్నావు. చేతులు, కాళ్ళు, కళ్ళు ఇలా ఏవి అడిగినా ఇవ్వనంటున్నావు. డబ్బులిస్తానన్నా సరే నువ్వు ఇవ్వనని చెప్పావు. అంటే నువ్వు ఇవ్వకూడదని అనుకున్న ప్రతి అవయవము అమూల్యమైనదనేగా. మరి అటువంటి అమూల్యాలను నీ దగ్గర ఉంచుకొని నేను పేదవాడిని, నా దగ్గర ఏమీ లేదు అని ఎలా అంటున్నావు? నువ్వెలా పేదవాడివవుతావు? కనుక జీవితంలో వీలున్నంత వరకు కష్టించు. అవకాశాల కోసం ఎదురు చూస్తూ కూర్చోకు. ఆలోచనలతో రోజులు గడిపేయకు. నీ శక్తియుక్తుల మీద నీకు విశ్వాసం ఉండాలి. అంతే తప్ప నేననేది ఏమీ చెయ్యలేనని అనుకుంటూ కాలం గడపకు. నీ కర్తవ్యం నువ్వు నిర్వహిస్తే ఫలితం అదే వస్తుంది. కాబట్టి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని సాధువు జ్ఞానబోధ చేశారు. అప్పుడు ఆ పేదవాడు కళ్ళు తెరుస్తాడు. పుట్టుక ఎలాగైనా ఉండొచ్చు, కానీ ఎదగడం ఎదగకపోవడం మన చేతుల్లో ఉన్నదే. కష్టాలను జయించడానికి అమూల్యమైన ఆణిముత్యమైన ఆత్మవిశ్వాసం ఒక్కటి ఉంటే చాలు. ఆ తర్వాత అంతా దేవుడే చూసుకుంటాడు అనుకుంటూ ఇంటి దారి పడతాడు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.